ఇప్పుడు హైలీ నాలెడ్జ్ ఉన్న పర్సన్స్కి చాలా త్వరగా కోపం వస్తుంది. మరి అటువంటి వారు నిజమైన ఆత్మజ్ఞానులే అంటారా?
నాలెడ్జ్ అనేది డిఫరెంట్ మేడం, విజ్డమ్ అనేది డిఫరెంట్ అనమాట.
ఓకే.
ఇంటలెక్చువల్ నాలెడ్జ్ అంటే మనం ఏదో చదివేసి కొంత కొంత మిడిమిడి జ్ఞానం మనం సంపాదించేసి జ్ఞానంతో మన అహం పెరుగుతుంది. అహంకారం రావచ్చు చాలామంది. నేను చాలా చదివాను, శాస్త్రాలన్నీ చదివేశాను, అవపాసన పెట్టేశాను, నేను భగవద్గీత అన్ని శ్లోకాలన్నీ చెప్పేస్తాను. కానీ ఆ భగవద్గీతలో ఉన్న శ్లోకాల యొక్క అనుభవాన్ని వాళ్ళు ఇంకా పొందలేదు. అది విజ్డమ్ అనేది కాలేదు, జ్ఞాన రూపంలోకి వాళ్ళకి రాలేదు, అనుభవపూర్వకంలోకి వాళ్ళకి తెలుసుకోలేదు. సో అది ఒక ధ్యాన సాధకుడు చేయగలుగుతాడు. ఇప్పుడు లోబ్సాంగ్ రాంపా, లేకపోతే మన యుక్తేశ్వర్ గిరి గారు, లాహిరి మహాశయ గారు రాసినటువంటి పుస్తకాలు కానీ, లేకపోతే పరమహంస యోగానంద గారు రాసినటువంటి పుస్తకాలు కానీ మనం చదివినప్పుడు మనలోకి ఒక తీవ్రమైన సంకల్పం వస్తుంది. ఏంటంటే ఈ మాస్టర్స్ అంతా ఎంతో సాధన చేశారు, ఎంత గొప్ప గొప్ప విషయాలు వాళ్ళు ఆ పుస్తకాల్లో వర్ణించి చెప్పారు, మరి నేనెందుకు తెలుసుకోకూడదు అని వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు కదా. అప్పుడు వాళ్ళు ధ్యాన సాధనలోకి వెళ్తారు. ధ్యాన సాధన ద్వారా, ధ్యాన అనుభవాల పరంపర ద్వారా వాళ్ళ యొక్క ఆత్మ ప్రబోధం చేస్తుంది. వాళ్ళ ఆత్మే అనుభవాల రూపంలో వాళ్ళకి జ్ఞానం అందచేస్తుంది. అప్పుడు వాళ్ళు ఆత్మజ్ఞానులు అవుతారు. అందుకే మామూలుగా ఇంటలెక్చువల్ జ్ఞానం వస్తే అది అహాన్ని పెంచుతుంది. అంటే నేనే అందరికంటే చాలా గొప్ప, వాళ్ళకి చాలా కోపంగా వ్యవహరిస్తారు, ప్రతిదానికి హర్ట్ అయిపోవడము, ప్రతిదానికి అందరు చిరాకు పడడం, అట్లాంటి ఒక ఆత్మజ్ఞాన స్థితప్రజ్ఞతతో ఉండగలరు. అందరినీ ఈక్వల్గా
ప్రేమించగలగాలి.
ప్రేమించగలిగే అది ఉంటుందన్నమాట. అంటే కోపము నటిస్తారు కొంతమంది ఆత్మజ్ఞానులు, నటిస్తారు. అది కూడా చూశాను అనమాట నేను.
అవసరమా? ఇప్పుడు మనం చూస్తే కొంతమంది మాస్టర్స్ అంటే ఎదుటి వ్యక్తి అంతెందుకు పత్రి సరే, ఆయన గొప్ప ఆత్మజ్ఞాని అయినా మరి కొన్ని కొన్ని సందర్భాలలో కోపాన్ని ప్రదర్శించారు. మరి అలాంటప్పుడు ఎలా ఆత్మజ్ఞాని అని కొంతమందికి డౌట్.
ఒక కరెక్షన్ మేడం, Brahmarshi Pitamaha Patriji ఆత్మజ్ఞానే కాదు, ఆయన బ్రహ్మజ్ఞానులకే బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి మాస్టర్, గ్రేట్ గ్రాండెస్ట్ మాస్టర్ అనమాట. అంటే బ్రహ్మజ్ఞానం పొందినటువంటి మాస్టర్. సో ఆయన కోపమంతా కూడా నటన నేర్పించడానికి ఆయన ఎప్పుడు కూడా కరెక్షన్స్ చేస్తుంటారు అందరినీ కూడా.
ఎందుకంటే ఒక్కొక్కళ్ళ మాటలు బట్టి, వాక్క్షేత్రం బట్టి వాళ్ళు ఒక్క మాట అనవసరంగా ఎవరన్నా మాట్లాడితే అక్కడికక్కడే ఆయన కోపంతో ప్రదర్శించి, అది నటనే అని తెలుసు, దాని వెనకాల ఎంతో కరుణ ప్రేమ దాగి ఉంటుంది. అలాంటి కోవకు చెందిన వారే Brahmarshi Pitamaha Patriji. అలానే ఎంతోమంది హిమాలయ యోగులు కూడా అలానే ఉంటారు. వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద కర్రలు పెట్టుకుని ఉంటారు, రాళ్ళు పెట్టుకుని ఉంటారు.
మీరు చెప్పారు జెన్ మాస్టర్స్.
జెన్ మాస్టర్స్ లాగా పెద్ద కర్ర. అలానే వాళ్ళు హిమాలయ యోగులు వాళ్ళు సాధన చేసుకుంటారు. వాళ్ళ దగ్గరికి వచ్చేవాళ్ళు నాకు డబ్బులు ఎప్పుడు వస్తాయి, లాటరీ ఎప్పుడు దొరుకుతుంది, నా పెళ్ళి ఎప్పుడు వస్తుంది, నా పిల్లలు ఎప్పుడు పుడతారు, ఇవి వచ్చారనుకోండి రాళ్ళతో కొడుతుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి వారిని వాళ్ళ దగ్గర రావాలని కోరుకుంటారంటే, ఆత్మజ్ఞానం గురించి ఎవరన్నా అడిగితే వాళ్ళు రెడీగా ఉంటారు ఆత్మజ్ఞానం ఇవ్వడానికి, ఆత్మజ్ఞాన సాధనలు చెప్పడానికి. కానీ అలాంటి వారు ఎప్పుడో కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళని కలవరు కదా. వచ్చే వాళ్ళంతా మామూలు ఈ సమస్యలైనా ఆ సమస్యలు ప్రతి ఒక్కటి కంప్లైంట్సే, వాళ్ళకి ఇష్టం ఉండదు, అందుకే రాళ్ళు పెట్టి కొడతారు వాళ్ళు. కానీ దాని వెనక కంపాషన్ ఉంటుంది. వాళ్ళు కర్ర పెట్టి కొడతా ఉంటారు, నువ్వు వెళ్ళిపో పో పో, భయపడి పరిగెట్టి వెళ్ళిపోతుంటారు. కానీ నిజమైన సాధకుడు వచ్చాడనుకోండి, అక్కడ గుహలో కూర్చోబెట్టుకొని వాళ్ళ దగ్గరే కూర్చోబెట్టుకొని వాళ్ళే సేవ చేస్తూ అన్నీ నేర్పిస్తారు. అలాంటి గురువులు అన్నమాట Brahmarshi Pitamaha Patriji. ఆ కోవకి చెందినవారు. ఆయన దగ్గరికి బ్రహ్మజ్ఞానం కోసమే వెళ్ళాలి. అందుకే మనం ఈ ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంది, సమస్యలు ఉన్నాయంటే ఆయన నీ అప్పో దిప్పో భవ అంటారు. నువ్వే దిక్కు, నువ్వు సాధన చేసుకో, ధ్యాన సాధన చేసుకో, నీ పరిష్కారం నువ్వే చూసుకోవాలి అని చెప్తారు. కొంచెం కోపం నటిస్తారు అంతే. ఎందుకంటే చాకలివాడు ఉతికి బట్టలను ఉతికి మురికిని ఎలా వదలగొడతారో, ఇలాంటి గురువులు, ఆ కోవకి చెందిన గురువులు కూడా చాలా ముక్కోపులుగా ఉంటారు. అంటే ముక్కోపి అంటారు కదా, చాలా ముక్కు మీద కోపం ఉంటుందన్నమాట. అంటే చాలా కోపం నటిస్తారు, కానీ దాని వెనకాల ఎంతో కరుణ ఉంటుంది. కానీ కొంతమంది మిడిమిడి జ్ఞానం కూడా ఉంటుంది, అంటే హాఫ్ బేక్డ్ అంటాం అనమాట. వారు కూడా ఆత్మజ్ఞానం అనే ముసుగు వేసుకుని ఉంటారు, కానీ అది ఆత్మజ్ఞానం కాదు, కానీ అహంకారంతో ఉంటారు. వాళ్ళే కరెక్టు, వేరే వ్యూ పాయింట్ చూడరు, వాళ్ళే చెప్పిందే సత్యము అని భావన చేసేది. అన్ని రకాల వ్యక్తులు ఉంటారు మేడం. కానీ మన ధ్యాన సాధకులు ఏ స్థితిలో ఉన్నారో పరిణామ క్రమంలో, ఏ క్లాస్ స్టూడెంట్ ఆ క్లాస్ మాస్టర్ దగ్గరికి, ఆ టీచర్ దగ్గరికి వెళ్తున్నట్టు అలానే మనం ఆకర్షితులం అవుతాం. ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరుతాయన్నమాట, అంతే.